ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. ఈరోజు 24 జూన్ 2025 మంగళవారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసు నామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు జ్యేష్ఠమాస కృష్ణపక్ష చతుర్దశి ఈరోజు సాయంత్రం 6:36 వరకు ఉంటుంది. ఆ తర్వాత అమావాస్య ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:44 అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:54 వరకు ఉంటుంది. సూర్యాస్తమయం అప్పుడు 6:54 అవుతుంది. నక్షత్రము రోహిణి నక్షత్రము పగలు 12:49 వరకు ఉంటుంది. ఆ తర్వాత మృగశిర నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జము సాయంత్రం 5:59 నుండి 7:26 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం 3 గంటల నుండి 4:30 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు ఉంటుంది. ఈరోజు మంగళవారము చతుర్దశి కలిసి రావడాన్ని అంగారక చతుర్దశి అంటారు. సంతానం కోసం చూసేవారు, అనారోగ్య సమస్యలతో ఉన్నవారు ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేసుకున్నట్లయితే, పాలతో అభిషేకం చేసుకున్నట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. అంగారక చతుర్దశి అంటారండి ఈరోజు. అందరికీ ఈ రోజంతా కూడా శుభంగా జరగాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. శుభం.